శ్రీవారి మహాభిషేకం నిత్యాభిషేకాలు భక్తులకు అందరికీ కూడా సంపూర్ణంగా శీఘ్రంగా దేవార దేవతల కంటే కూడా త్రికార ఆరాధన పూర్తి చేసి శ్రీవారి ఒకటి ఒకటిన్నర గంటలకు బాగా వేసుకున్నారు మహిళ రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా రాత్రి తొమ్మిది యాభై నిమిషము పడుతుంది కోటి గంట ఇరవై ఆరు నిమిషాలకి పూర్తి తగ్గుతుంది దానివల్ల మొత్తము మూడు గంటల యాభై ఏడు నిమిషాలు గ్రహణం జరిగిన దానివల్ల ఉదయం ఎంత జరిగిన తర్వాత ఉదయం స్వామివారి పరివార దేవతల కంటే దేవతల మూల విరాశి అమృతి రోజు తయారు సోమవృత్తు పరివార దేవతలకందరూ దుర్పాలకులందరికీ కూడా పచ్చామృత అభిషేకాలు చేసి శుద్ధి చేసి పుణ్యావాసనం చేసి ఊళ్ళ ఆలయము ఆలయము ఆకారము కల్పీఠాలు కేసుకోవాలి సముద్రాలు చేసుకోవాలి పదివారి అందరికీ కూడా అభిషేకాలు చేసి నిత్య అలంకారం చేసి నిత్యాభిషేకాలు చేసి యథావిధిగా స్వామివారి దివారాధన పూజా కార్యక్రమాలు యథావిధి శ్రీవారి భక్తులకు అందరికీ కూడా ఎనిమిది యాభై నిమిషాల మంది శ్రీవారి పరిశ్రమ గ్రహణం ఉండిన దాని వలన అతి శీఘ్రంగా ఆరు గ్రాములకు దావులకు ఉండగా శాస్త్ర దాని వలన అతి శీఘ్రంగా శ్రీవారి లోక క్రియానికి ఖాత్రి లక్ష్మి సుతావీ కూడా అనుగ్రహం కలిగా వయసు అండేవాళ్ళు గర్భస్త్రీలు చిన్నపిల్లలు ఆరు ఆరున్న లోపల అందరూ కూడా